Teej పండుగ అంటే చాలు బంజారాల సంస్కృతి, సంప్రదాయాల మేళవింపుగా సాగిపోతుంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ప్రత్యేకించి బంజారా స్త్రీల వేషధారణ చాలా ప్రత్యేకంగా నిలుస్తుంది. మహిళలు, ముఖ్యంగా యువతులు ఎంతో ఉత్సాహంగా జరిపే తీజ్ వేడుకల్లో వస్త్రధారణకు మహిళలు 2 నుంచి 4 గంటల సమయం తీసుకుంటారట. కానీ ఆ వస్త్రాల తయారీకి మాత్రం చాలా పెద్ద ప్రాసెస్సే ఉంటుంది. బంజారా పురుషుల వేషధారణలో అంతగా ప్రత్యేకతలేం ఉండవు. మగవాళ్లకు ధోతి, ఖాదీ, అంగి, తలకు 24 మూరల పెద్ద రుమాల్ని చుట్టుకుంటారు. భుజం మీద ఓ కండువా ఉంటుంది. చేతిలో కర్రను ధరిస్తారు. కానీ అమ్మాయిలు అలా కాదు. వారి దుస్తులు అందమైన కుట్టు పనులతో ఉంటాయి. ఎర్రని వస్త్రాలపై అద్దాలు పొదిగించిన కాంచళి అంటే రవిక, కుచ్చుల పేటియా అంటే పరికిణి, అద్దాలు రూపాయి బిళ్ళలతో తయారు చేసిన గుమ్టో అంటే ముసుగును ధరిస్తారు. బంజారా స్త్రీల ఆభరణాలు అందంగా ఉండడమే కాక బరువుగా కూడా ఉంటాయి. ముక్కుకు బూరియా అనే ముక్కెరను, చెవులకు వివిధ రకాల ఆభరణాలను, మెడలో హంస్లో అనే గొలుసును, చేతులకు బలియా అనే గాజులను, వాంకిడి అనే కడియాలను ధరిస్తారు. ఇందుకోసం దాదాపుగా 10 నుంచి 15 వేల రూపాయల వరకు ఖర్చు చేస్తారట. ఇది తమ సంప్రదాయమని, ఎన్నో వేల ఏళ్లుగా ఈ ఆచారాన్ని, వస్త్ర సాంప్రదాయాలను కొనసాగిస్తూ వస్తున్నామని బంజారాలు గర్వంగా చెబుతారు. ఎంతోమంది ఉన్నత విద్యలు చదివిన, మంచి మంచి ఉద్యోగాలు సంపాదించిన పండుగలు, ఉత్సవాల వేళ ఇలా అందంగా సిద్ధమై తమ పూర్వీకుల నుంచి వచ్చిన వారసత్వాన్ని తర్వాతి తరాలకు అందిస్తున్నారు.
ఈ డ్రెస్ వేసుకోవడానికి కనీసం 3 or 4 hours పడుతుంది. ఇది మా వాళ్ళకి మాత్రమే వస్తది. ఇప్పుడు నార్మల్ గా అంటే శారీస్, డ్రెస్సులు అందరూ వేసుకుంటారు. అది కామన్ గా వేసుకున్నా కూడా వాళ్ళకి గుర్తింపు అనేది ఉండదు. గుర్తింపు అనేది మామూలుగా అందరితో పాటు వాళ్ళు, కానీ మేము ఈ డ్రెస్ వేసుకుంటే వీరు బంజారా వాళ్ళు అనే ఒక గుర్తింపు వస్తది. అలాగే మమ్మల్ని గుర్తిస్తారు బయటికి వెళ్ళినా కూడా. ఇది వేసుకోవడానికి ప్రత్యేకంగా పెద్దవాళ్ళు పురాణ కాలం నుంచి నేర్చుకుంటున్నారు, ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవడానికి అలా. అందుకు మేము ఈ డ్రెస్ వేసుకోవడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అలాగే మేము ఈ పద్ధతిని ఇంకెప్పుడు పాటించాలని, ఆనవాయితీగా వస్తున్న పద్ధతిని మేము మర్చిపోలేము కదా. అలాగే మా పిల్లలకి మేము అలా అందరికీ మేము నేర్పిస్తాము. దీన్ని మేము అలానే పాటిస్తాము. ఇది మా బంజారా వాళ్ళకి గుర్తింపు.
ఒక 20-25,000 వరకు అవుతుంది. ఇది ఒక్కొక్కటి తీసుకొని మేము చేతులతో కుట్టాలి.
అంటే అన్ని ఒకే చోట దొరుకుతాయా లేకుంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్?
అంటే అమ్మే వాళ్ళు వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ దగ్గరికి పోయి తీసుకొస్తారు. మాకైతే ఒక్క చోటు నుంచే దొరుకుతది. అదే ఒకటి దారము సపరేట్, అద్దాలు అన్ని తీసుకొచ్చి దాన్ని చేసి కుట్టిన తర్వాత మినిమం ఒక 3-4 మంత్స్ అవుతుంది ఒక డ్రెస్ తయారవ్వడానికి.
మేము ఈ దుస్తులను 11 రోజులు వేసుకుంటాం కాబట్టి మాకు ఈ జడ, ఈ ఉంగరాలు, ఈ గజ్జలు ఎంతో ప్రత్యేకంగా ఉంటది. వేరే ఎవ్వరు ఇలాంటివి వేసుకోరు. వేసుకున్నా కూడా వాళ్ళకు కూడా ఇష్టంగా వేసుకోరు. మేము 5 ఏళ్లకు ఒకసారి వేసుకున్నా కూడా మాకు ఇంకా వేసుకోవాలని అనిపిస్తుంది. మా అవ్వలు, మా అమ్మలు అందరూ ఇలాంటి దుస్తుల్లోనే ఉంటారు. మేము కూడా అలాంటి దుస్తుల్లో ఉండడానికి ఇష్టపడతాం. కానీ ఇది మేము ఎక్కువ రోజులు వేసుకోకూడదు, 11 రోజుల వరకే వేసుకుంటాము. మేము ఎంత వేరే వాళ్ళకి హయ్యర్ ఎడ్యుకేషన్ లో ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళందరూ ఈ దుస్తుల్ని ఇష్టపడరు. ఎందుకంటే ఇవి కొంచెం చాలా బరువుగా ఇబ్బందిగా ఉంటుంది. కానీ మాకు మాత్రం కొంచెం సులువుగా ఉంటుంది. ఎందుకంటే మేము ఇది వేసుకుంటాము, ఎప్పుడైనా ఒకసారి వేసుకుంటాం కాబట్టి మాకు ఇబ్బందిగా ఏం ఉండదు. కానీ ఒకసారి ఇవి వేసుకున్నాక చాలా ఆనందంగా ఉంటుంది.
మా గోర్ బంజారా అంటేనే ఒక పర్టికులర్ గా ఒక ట్రెడిషనల్ కి చిహ్నం. మా డ్రెస్సు చాలా ఎరుపు రంగుతోనే ఎక్కువగా లైక్ ముడిపడి ఉంది మా డ్రెస్సు మా బంజారాలకి. మగవాళ్ళైతే ఎర్ర తలపాగా వేసుకుంటారు, ఇట్లా ఎర్ర పట్టుని వస్త్రం ధరిస్తారు. మహిళలైతే వీరనారిమణులైతే మన ఎరుపు రంగు మా భాషలో పేట్యా, కాంచడి, గుంగుటో అని అంటారు, అది ధరిస్తారు. ఎందుకు ధరిస్తారంటే పూర్వం నుంచి సింధు నాగరికత నుంచి మొదలైనటువంటి ఈ సనాతన ధర్మం కనుమరుగు కాకుండా అంతరించిపోతున్న కళలకు జీవం పోయాలనేటువంటి ఉద్దేశంతో మేము ఒక పర్టికులర్ గా ఒక డ్రెస్ వేస్తా ఉన్నాం. ఈ డ్రెస్ చాలా బ్యూటిఫుల్ గా, కలర్ఫుల్ గా ఉంటుంది. మా వాళ్ళు ఇప్పుడు చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది విద్యావంతులు ఉన్నారు, ఉన్నత స్థాయి ఉద్యోగస్తులు కూడా ఉన్నారు. అంటే మేమేమో ఏమంటామంటే ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా మన ఉన్నత స్థాయి ఉద్యోగాని కంటే మన సంస్కృతి, కల్చర్ అది పెద్దది అన్నటువంటి విషయాన్ని గుర్తుగా ఈ పండుగ జరుపుతా ఉన్నాం. ఎరుపు ఇది మామూలు గాజులు వేసుకున్నారు, అది పూర్వము ఏనుగు దంతాలతో కూడినటువంటి గాజులు వేసేవాళ్ళు. మెడలో హారాలు వెండి హారాలే, అంటే ఇది సంపన్నులకి గుర్తుగా. బంగారము పూర్వము మా వాళ్ళు రాజులుగా ఉన్నప్పుడు హీరామోతి అంటే వజ్ర వైడూర్యాల వ్యాపారం చేసినారు, గుర్రం మీద, ఏనుగుల మీద. అటువంటి సంపన్న జాతికి చెందినటువంటి గోర్ బంజారా ఆర్థికంగా కొంచెం చిన్నాభిన్నమై కొంచెం కనుమరుగైతుంది కళలను. కానీ రూపానాయక్ తాండాలో సజీవంగా ఇది కొనసాగిస్తున్నాము. దానికి తార్కాణమే మీరు చూస్తున్నటువంటి Hariyali Teej festival.